దివంగత రామోజీరావుకు త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి నివాళులర్పించారు. రామోజీ ఫిలిం సిటీలోని ఆయన నివాసానికి ప్రత్యేకంగా వచ్చిన ఇంద్రసేనారెడ్డి రామోజీరావు కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం గతంలో రామోజీరావుతో తనకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
రామోజీ ఫిలిం సిటీ నా నియోజకవర్గం మలక్పేటలో ఒక అంతర్భాగం. ఇక్కడ ఈ యొక్క ఫిలిం సిటీ డెవలప్ అయినప్పటి నుండి వారితో నాకు పర్సనల్గా కాంటాక్ట్ ఉన్నాయి. అనేక సందర్భాల్లో కలవటం, డిస్కస్ చేయటం ఇదంతా కూడా బాగా గుర్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, అనేక మంది పూర్ పీపుల్కి వారు ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం, అంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కాకుండా వారికి జీతాలు సక్రమైనటువంటి పద్ధతిలో సక్రమంగా ఇవ్వటం, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయటం, ఆ రకంగా ఈ ఏరియాలో ఒక మంచి ఇమేజ్ తీసుకొచ్చి రామోజీ ఫిలిం సిటీ అనేటువంటిది నా నియోజకవర్గంలో ఆ రోజు, ఈరోజు ఇంకా చాలా పెరిగింది, కానీ ఆ రోజే ఒక పెద్ద పేరు తీసుకొచ్చి ఉన్నటువంటి దీంట్లో నేను ఎప్పుడు ఫీల్ అవుతుండేవాడిని, నా నియోజకవర్గంలో ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ వచ్చింది అనేటువంటి ఆ గర్వం నాకుండేది.